శుభోదయము. మానవ సంబంధాల శీర్షికలో నేటి కథానిక సుదీర్ఘ నిద్ర. తెలతెలవారుతుంటే ఆఫీసులో పనిచేసే ఆపరేటర్ అమ్మాయి చెప్పింది, ఎంఆర్ఓ గారి భార్య రాత్రి చనిపోయిందని. హా, చనిపోవడం ఏంటి? నిన్నంతా ఆమె ఇక్కడే ఉంది కదా, తెలతెలవారు వరకు ఇక్కడే హుషారుగా క్యారల్స్ అయి పాడుతూ వచ్చింది కదా, ఇంటింటికి తిరుగుతూ వచ్చింది, ఎంతో హుషారుగా చప్పట్లు తాళాల మేళాలతో కంగున పాటలు పాడింది. గ్యాప్ లేకుండా నా ప్రశ్నల వర్షం. అది కాదమ్మా, మేడంకి లంగ్ క్యాన్సర్ చాలా కాలం నుండి ఉంది. అయినా ఆవిడకి కానీ సార్కి కానీ ఆ విషయంలో చింతించరు. ఎందుకంటే క్రైస్తవులు జబ్బులు, జాడ్యాలు, యాక్సిడెంట్లు మాత్రం రోగాల వలన వారు ఏదో ఒక రోగంతో ఏదో ఒక రోజు చనిపోతారని నమ్మకం ఉంది. అయినా కూడా అపాయాలు, అంతేకాకుండా మరణంలో మరణించిన తర్వాత వారి నుండి వృద్ధాప్యంలో మరణించిన తర్వాత కూడా క్రీస్తునందు నిద్రించిన వారు, క్రీస్తుని నమ్మి బాప్తీసం పొంది ఆయన పేరును నిద్రించిన వారు, అంటే యేసుక్రీస్తుని విశ్వసించి ఆయన నామంలో మరణించిన వారు దీర్ఘనిద్రలో సమాధికి ఉంచబడతారు. యేసు ప్రభువు రెండవ రాకట్లో ఆకాశం నుండి దిగి వచ్చినప్పుడు సమయంలో సమాధులు పూడ్చి ఉన్నటువంటి క్రైస్తవులు నిద్ర లేస్తారు. కాబట్టి ఈ లోకంలో మరణించిన మరణం కేవలము నిద్ర మాత్రమే. కాబట్టి అమ్మాయి మరణాన్ని, అమ్మ యొక్క మరణాన్ని, దీర్ఘ నిద్రని ఇక్కడ జరిగే ఈ మరణతంతులు, రోగాలు, రుష్టులు, యాక్సిడెంట్లు ఏదో ఒక రూపంలో జీవి భౌతిక దేహాన్ని తీసుకువెళ్ళటం వరకే మాత్రమేంది. భౌతిక దేహం మట్టిలో కలిసిన తర్వాత ఆత్మ దేవుని యొద్దకు వెళ్ళిపోయి రెండవ రాకడ సమయంలో కడబూర ఊదినప్పుడు ప్రభువునందు నిద్రించిన వారందరూ నిద్రలేస్తారు. ఇది వంద శాతం నమ్మకం ఉంటుందమ్మా. అందుకోసమే వారు ఏడు మరణానికి భయపడరు, మరణం గురించి చింతించరు. అందుకే అమ్మగారు లంగ్ క్యాన్సర్తో చనిపోతారని తెలిసినా ఏది జరగనట్టుగా అన్ని హంగులతో సంతోష మేళాలతో ఆహ్వానం పలుకుతారు, చింతించరు. ఎంఆర్ఓ సార్ కూడా రెండు కిడ్నీలు పాడైపోయాయమ్మా, ప్రస్తుతం డయాలసిస్లో ఉన్నారు. ఏ మాత్రము చింతించరు, దాని గురించి అడగరు, ప్రశ్నించరు, ఎప్పుడూ చింతతో గడపరు, ఎప్పుడూ సంతోషంతో ఉంటారు. ఆ ప్రస్తావన వచ్చినా సరే, రోగాల రొట్టెల గురించి ప్రస్తావన వచ్చినా ఆయన పక్కకు నెట్టేస్తారు, దేవుని వాక్యాన్ని పఠిస్తారు. తను పోతే భార్యా పిల్లలు ఏమవుతారో అనే చింత కూడా ఉండదు. ఎందుకంటే కడసార బూర ఊదినప్పుడు నిత్యజీవంలోకి నడిపించబడతారని. అందుకే మరణిస్తే పిల్లల భవిష్యత్తు ఏమిటో ఏమవుతుందో అనే చింత వారికి ఉండదు. మందులు, అనేక సర్జరీలు చేయించుకుంటారు. అయినా కానీ విచారంతో, కన్నీళ్లతో, భావయుక్తంగా బెంబేలు పడిపోయి విచారంతో కన్నులు లొట్ట చేసుకుని నెల రోజుల్లో వచ్చే మరణం రెండు రోజుల్లో ముగిసిపోయేలా ఏడుపులు పెడబొబ్బులు విచారాలు ఉండవన్నమాట అమ్మ. మళ్ళాటి సామాన్యులకి అట్లా ఉంటాయి. నోరు తెరిచాను. తాను క్రైస్తవురాలే కానీ కాలికి ఉన్న చిన్న దెబ్బ తగిలినా గగ్గోలు పెట్టి ఏడవటం, జ్వరం వస్తే మాయరోగం అంటూ లక్షల్లో డెంగ్యూ వ్యాధి అంటాము, కరోనా అంటాం, లక్షల్లో డబ్బులు పెట్టి హాస్పిటల్కి వెళ్ళటం, పరిగెట్టడం, అంతేకాని విశ్వాసంతో విశ్వాసహితమైన ప్రార్థన ఉండదు. ఈ మధ్య నాకు బహిష్టులు పూర్తి అయిపోటాన చివరి దశలో బ్లీడింగ్ విపరీతంగా అవుతుంది. ప్యాడ్స్ మీద ప్యాడ్స్, రోజుకి రెండు మూడు ప్యాకెట్ల ప్యాడ్స్ అవుతున్నాయి. కడుపు నొప్పి విపరీతం. అది కాకుండా ఆ స్త్రీ జీవితంలో బహిష్టులు పోయే ప్రాబ్లం ఒకటి అందరికీ తెలిసిన విషయమే, డాక్టర్ కూడా చెప్పింది. కానీ ఇంత చింత, ఇంత భయంకరమైన కడుపు నొప్పి, ఇంత భయంకరమైన బ్లీడింగ్, రేపో మాపో చచ్చిపోయేటట్టున్నాను, అమ్మో అమ్మో అని ఏడుపులు, ఒకటే చింత, అమ్మో వామ్మో ఇది క్యాన్సరే, ఇదంతే, డాక్టర్ నాకు చెప్పట్లేదు, నా భర్త నాకు దాచిపెట్టాడు క్యాన్సర్ వ్యాధి, కట్టలు కట్టలుగా డబ్బులు కట్టి లక్షల్లో కనిపిస్తుంది, రేపో మాపో ఆపరేషన్ అన్నారు, యూట్రస్ తీసేయాలి, ఒకటే గోల రణరంగం ఇంట్లో. రెండు మూడు రోజుల కంటే ఎక్కువగా బతకను కాబోలు. ఇక పిల్లల యొక్క పెళ్ళిళ్ళు చదువులు ఎలా అవుతాయి, భర్త ఎక్కడ రెండో పెళ్లి చేసేసుకుంటాడో, ఆడపిల్లల పెళ్ళిళ్ళు మగపిల్లల చదువు సంధ్యలు పక్కన పడేసి రెండో పెళ్ళానికై ఎగబడతాడో ఏమో. తన రెండో చెల్లి భర్త పోయి యవ్వనంలో ఉంది. తను పోతే భర్త ఆశగా ఆబగా ఎప్పుడూ తన చెల్లి అందాన్ని గురించి మాట్లాడుతూ ఉంటాడు. ఆశగా ఆబగా ఆమెనే చూస్తూ ఉంటాడు. తాకలు కలిగినటువంటి కళ్ళతో తినేసేట్టు చూస్తుంటాడు. తను ఎన్నోసార్లు గమనించింది. తను ముష్టి రోగాన ఈ యొక్క బహిష్టు రోగాన పడిన నుండి తనకి సాయం చేయటానికి వచ్చిన చెల్లెల్ని ఒకటే వల్లో వేసుకోవటానికి, ప్రేమ పాశంతో వల్లో వేసుకోవటానికి చూస్తూ ఉన్నట్టు కరెక్ట్గా తెలుస్తుంది. తన పిల్లలకు ఎంతైనా మారుటి తల్లి అవుతుందిగా తన చెల్లి. చింత చింత చింత, తెల్లారేసరికి ఊపిరుంటుందో ఊపిరిపోతుందో. పొలాలు, డబ్బు, బంగారం అంతా విల్లు రాయించేసింది. ఎందుకంటే పిల్లలకి లేకుండా చెల్లి కాజేస్తుందని. తన చెల్లి ఎంతైనా మారుటి తల్లిగా వస్తే పిల్లలకి చెప్పే దాని పిల్లల్ని చూసుకుంటుంది, దానికి ఇద్దరు పోరగాళ్ళు. ఇలా రాత్రి ప్రగలు ఒకటే కన్నీళ్ళు, చింత, రోదన రోదన రోదన. ఎంఆర్ఓ గారి కుటుంబంలోని రోగాలు, రుసులు, మరణ తల్లడి వస్తున్న మరణము, మరణ తుఫాను పెనులాడుతూ భయంకరమైనటువంటి మరణ తుఫాను గాలి వీస్తుంది తెలిసి కూడా మరణము చేరే వరకు రాత్రి పగలు అని వ్యత్యాసంతో పాటు పాటలతో, ఆటలతో, సంగీతాలతో ఎంతో హుషారుగా ప్రార్థనా జీవితం గడిపితే రేపో మాపో తను మాత్రం నిద్రాహారాలు మాని మరణరోదన మరణరోదన వేరే పూర్తిగా తెలియదు. ఇంకా అది కంపమని కూడా చెప్పలేదు. కానీ ఇది పెట్టం ఎంఆర్ఓ గారి భార్య మరణంతో ఆ కారులో వస్తున్నటువంటి కుమారుడు యాక్సిడెంట్ కావటం గురి చేసింది. ఇలా ఇన్ని అవాంతరాలైన ఎంఆర్ఓ గారు దేవుని నమ్మకం, కుటుంబ సభ్యులు భీతి భయం రోదలతో దేవుని యొక్క విశ్వాసంతో ఉన్నారు. భీతికి రోదనకి దూరంగా ఉంటూ చింతించకుండా మౌనంగా ప్రార్థనలో గడపటం. క్రీస్తు రెండవ రాకడలో తాను నిద్ర నుండి లేచి రక్తమాంసాలు లేని దేహంతో పైకెత్తి పడతారని పూర్తి విశ్వాసం నుండి లేస్తారు. ఇది అందరికీ సాధ్యం కాదు. దేవుని పూర్తిగా విశ్వసించిన వారికి ఇది సాధ్యమవుతుంది. భూస్థాపితం జరిగిన మూడవ దినాన దీనుల్ని, రోగులను తీసుకొచ్చి, కుటుంబ సభ్యులను, పేద కుటుంబాలను తీసుకొచ్చి భోజనాలు, పలహారాలు, బట్టలు ఏర్పాటు చేయటం జరిగింది. ఎక్కడా కన్నీరు, చింత, వాగ్బాణాలు లేవు, దీన ఆలాపనలు లేవు. మనసులో తన వారు ఈ బాహ్య ప్రపంచంలో నుండి వెళ్ళిపోయారని తెలిసినా తక్కువ తప్పకుండా కలుస్తామని, రెండవ రాకడలో తప్పక కలుస్తామనేటువంటి ఆత్మవిశ్వాసము, పూర్తి విశ్వాసం కళ్ళకు కట్టినట్టు దూరం చేస్తుంది. కళ్ళకు కడగళ్లను దూరం చేస్తుంది. కన్నీళ్లను కడగళ్లను దూరం చేస్తుంది. ప్రభువునందు పూర్తి విశ్వాసం. బాహ్య ప్రపంచంలో నుండి వెళ్ళిపోయారని తెలిసినా తప్పక కలుస్తాం రెండవ రాకడలో అన్న పూర్తి విశ్వాసం. నేను ఆలోచించవలసిన, అవగా అవగాహన కలిగించుకోవలసిన సమయము, సందర్భము దరిచేరినాయి. సెలవు మరి MPL TIMES CHANNEL.